గోగులపాడు గ్రామంలో శ్రీ నీలకంఠేశ్వర స్వామి గ్రౌండ్స్ నందు నిర్వహిస్తున్న వైఎస్ఆర్ మెమోరియల్ రాష్ట్ర స్థాయి నియోజకవర్గాల టెన్నిస్ బాల్ మరియు టీ ట్వంటీ క్రికెట్ టోర్నమెంట్ పోటీలను ఎమ్మెల్యే కాసు మహేష్ రెడ్డి ప్రారంభించారు.
ఆటలకి ప్రోత్సాహం తగ్గుతున్న ఈ తరుణంలో గోగులపాడులో ఒక మంచి మరి గ్రౌండ్ ని తయారు చేయటమే కాకుండా సంక్రాంతిని పురస్కరించుకొని ఆ దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పేరు మీద ఒక క్రికెట్ టోర్నమెంట్ ఏర్పాటు చేయటం, ఆ టోర్నమెంట్ ని సఫలీయుతంగా కార్యక్రమం నిర్వహిస్తారని ఇక్కడున్న కుర్రవాళ్ళందరికీ, యువకులందరికీ మరి వాళ్ళకి శుభాకాంక్షలు తెలియచేసుకుంటూ, తప్పకుండా ఒక మంచి గ్రౌండ్ ని ఇక్కడ నెలకొల్పారు. డబ్బులు ఎంత ఖర్చు పెట్టామనేది కాదు, ఎంత చిత్తశుద్ధితో, ఎంత కార్యదక్షతో, ఎంత ఇంట్రెస్ట్ తో మీరు చేశారనేది. చాలా చోట్ల డబ్బులు ఇస్తున్నాం కానీ చివరికి గ్రౌండ్ తయారవుతుంది, దాని తర్వాత మెయింటెనెన్స్ లేకుండా అది పాడైపోతుంది.